హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈ రోజు Sampada finance fast forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కంప్లైంట్స్ పాటించని చిన్న కంపెనీలను చితక్కొడుతున్న ఎంసీఏ. పెట్టుబడుల ప్రవాహంతో తోపు మీద ఉన్న స్టాక్ మార్కెట్స్. రెండు కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇప్పటికే ఫైల్ అయ్యాయి. భారీగా పెరిగిన ఖరీఫ్ పంట విస్తీర్ణం. మన దేశంపై కొనసాగుతున్న విదేశీయుల కన్ను. రికార్డులను బద్దలు కొడుతున్న స్టాక్ మార్కెట్లు. మరోసారి ఆల్ టైమ్ హైస్ ను తాకిన ముఖ్య సూచీలు. ఎనభై వేల మార్కు పైకి మరోసారి వెళ్లిన సెన్సెక్స్. ఐదు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల మార్కుకు చేరువలోనికి దగ్గరలో ఉన్న సెన్సెక్స్. పెట్టుబడుల ప్రవాహంతో పరవళ్లు తొక్కుతున్న మ్యూచువల్ ఫండ్స్ ఇండస్ట్రీ. మొత్తం మ్యూచువల్ ఫండ్స్ ఇండస్ట్రీ అరవై ఒక్క లక్షల మార్కును మొట్టమొదటిసారి తాకాయి. ఇరవై ఒక్క వేల కోట్ల మార్కు పైన ఉన్న నెలవారీ ఎస్ఐపి పెట్టుబడులు, ముఖ్యంగా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ పెట్టుబడుల్లో రికార్డులను తిరగరాసి నలభై వేల కోట్ల మార్కును తాకాయి. డెట్ ఫండ్ కేటగిరీలోంచి లక్ష కోట్ల పెట్టుబడులు ఉపసంహరణ జరగడం గమనార్హం. రెండు కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ అయ్యాయని చెప్పిన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం సంఖ్య ఇప్పటికే చాలా ఎక్కువగా ఉంది. ఆడిట్ లేని రిటర్న్ ఫైలింగ్ కు ముప్పై ఒకటి జులై ఆఖరు తేదీ. రిటర్న్ ఫైల్ చేసే ముందు ట్వంటీ సిక్స్ ఏఎస్ ను ఏఐఎస్ సరిపోల్చుకోవాలని చెప్తున్న ట్యాక్స్ నిపుణులు. రాబోయే బడ్జెట్ లో రిటైర్మెంట్ కోసం అనేక అంచనాలు పెట్టుకున్న సామాన్యులు. ఒక సర్వే ప్రకారం ఎయిటీసీ డిడక్షన్ లిమిట్ పెంపుదల, నేషనల్ పెన్షన్ స్కీమ్ కి ట్యాక్స్ బెనిఫిట్స్ బాగా పెంచాలని ఆశిస్తున్న యువకులు. అదే రకంగా సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ తో పాటు బ్యాంక్ వడ్డీలో పెంపుదల చేయాలి అని చెప్తున్న సీనియర్ సిటిజన్స్. గత ఏడాదితో పోలిస్తే పెరిగిన ఖరీఫ్ విస్తీర్ణం. ఈ సంవత్సరం సుమారు మూడు వందల ఎనభై లక్షల ఎకరాల్లో పంటలు వేశారని చెప్తున్న గణాంకాలు. దీంట్లో ముఖ్యంగా వరి పంట సుమారు అరవై లక్షల ఎకరాల్లో పండిస్తున్నారని అంచనా. పప్పు ధాన్యాలు పంట విస్తీర్ణం సుమారు ముప్పై ఏడు లక్షల ఎకరాల్లో సాగు జరుగుతుందని వెల్లడి చేసిన వ్యవసాయ శాఖ. చిన్న కంపెనీల్లో లోన్ అకౌంట్లను దివాలా కింద ప్రకటించే గడువును పెంచాలని కోరిన ఎంఎస్ఎంఈ బాడీ. ప్రస్తుతం ఉన్న తొంభై రోజుల గడువును నూట ఎనభై రోజులకు పెంచాలని చెప్తున్న ఎస్ఎంఈ ఫోరం మరియు ఎఫ్ఐఎస్ఎంఈ. చిన్న కంపెనీలను ఎన్పిఏగా డిక్లేర్ చేయడానికి ఇప్పటికైతే S M A zero, S M A one, S M A two అని మూడు స్టేజ్లు ఉన్నాయి. కంపెనీలకు నిబంధనలను సడలించి కూడా కంప్లైంట్స్ ను సరిగ్గా పాటించని కంపెనీలపై చర్యలు తీసుకుంటున్న ఎంసీఏ. జూన్ నెలతో ముగిసిన త్రైమాసికానికి గాను మూడు వందల ఇరవై కంపెనీలపై చర్యలు తీసుకున్న కార్పొరేట్ అఫైర్స్ మినిస్ట్రీ. గతంతో పోల్చుకుంటే ఈ చర్యలు సుమారు ఇరవై ఐదు శాతం ఎక్కువ అని చెప్తున్న నిపుణులు.
ప్రస్తుతం ఉన్న ఐదు లక్షల లాట్ సైజ్ నుంచి ముప్పై లక్షలకు మార్చాలని సిఫార్సు. అలాగే రోజువారీ ఎక్స్పైరీలు కాకుండా ఒక వారానికి ఒక ఎక్స్చేంజ్ కి ఒకటే ఎక్స్పైరీ ఉండాలని చెప్పిన కమిటీ. వీటితో పాటు ఇంకా అనేక సిఫార్సులను సూచించిన సెబీ వర్కింగ్ కమిటీ. కార్ల ధరలను తగ్గిస్తున్న మ్యానుఫ్యాక్చర్స్ మారుతి, మహీంద్రా, టాటా మోటార్స్, హోండా మరియు టయోటా కంపెనీలు వాటి ధరలను తగ్గించినట్లుగా ఇప్పటికే ప్రకటించాయి. ఉత్తరప్రదేశ్ తీసుకువచ్చిన కొత్త వాహన పాలసీ ప్రకారం హైబ్రిడ్ వాహనాలకు రిజిస్ట్రేషన్ ఛార్జీ లేవని ప్రకటించడంతో ఈ కంపెనీలు కార్ల ధరలను తగ్గిస్తున్నాయని భావిస్తున్న నిపుణులు. జూన్ నెల రెండో అర్ధ భాగంలో భారీగా పెట్టుబడులు పెట్టిన విదేశీ సంస్థాగత మదుపర్లు సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు ఈక్విటీలో పెట్టుబడులుగా పెట్టగా డెట్ సెక్యూరిటీస్ లోనికి పదివేల కోట్ల పెట్టుబడి పెట్టారు. ముఖ్యంగా ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీలోనికి భారీగా మదుపు చేశారని ఎన్ఎస్డిఎల్ వెల్లడి. అకౌంట్ అగ్రిగేటర్ ఫ్రేమ్వర్క్ ద్వారా లోన్లను సులభంగా పొందొచ్చని చెప్తున్న ఆర్బీఐ. మీ దగ్గర నుంచి అనుమతిని తీసుకున్నాకే పూర్తి సమాచారాన్ని అధికృత సంస్థకు అందజేస్తారని చెప్తున్న బ్యాంకింగ్ రెగ్యులేటర్. గత కొన్ని రోజులుగా అకౌంట్ అగ్రిగేటర్ ఫ్రేమ్వర్క్ పై బాగా ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. జిఎస్టీ పోర్టల్లో డిజిటల్ పేమెంట్స్ కు పెంచిన G S T board credit card, debit card మరియు యూపీఐ ద్వారా కూడా చెల్లింపులు చేసుకునే అవకాశాన్ని సుమారు పదిహేడు రాష్ట్రాల్లో కల్పించిన జిఎస్టీ పోర్టల్ మిగతా దేశ వ్యాప్తంగా కూడా ఈ సదుపాయాన్ని త్వరలో తెచ్చే ఆలోచనలో ఉన్న జిఎస్టీ. ఇదిలా ఉండగా జూన్ జిఎస్టీ వన్ ఫైల్ చేయడానికి ఇక ఒక్కరోజు మాత్రమే ఉంది. లాభాల బాటలో మరోసారి ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు మూడు వందల పాయింట్ల లాభాలతో ఎనభై వేల మూడు వందల వద్ద ముగిసిన సెన్సెక్స్ థర్టీ, వంద పాయింట్ల లాభాలతో ఇరవై నాలుగు వేల నాలుగు వందల పైన ముగిసిన నిఫ్టీ ఫిఫ్టీ. నెమ్మదిగా స్థిరమవుతున్న క్రిప్టో కరెన్సీస్ ఒక బిట్ కాయిన్ ధర యాభై ఏడు వేల మూడు వందల అరవై డాలర్ల దగ్గర చేరుకోగా ఎథీరియం మూడు వేల డెబ్బై ఆరు డాలర్ల దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం, వెండి ధరలు పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు దగ్గర ఉండగా వెండి మాత్రం తొంభై మూడు వేల ఆరు వందల నలభై ఐదు దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఫైనాన్షియల్ అప్డేట్స్ క్లియర్ గా తెలుసుకోవడం కోసం రేపు వచ్చే లాజ్ ని కన్ఫర్మ్ గా ఫాలో అవ్వండి. అండ్ ఇవి రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.